ఈ కాలములో కుటుంబము అనే పవిత్ర సంబంధాన్ని చిన్న చూపు చూసే సంస్కృతి రోజు రోజుకి పెరిగిపోతుంది. నేటి కాలములో దంపతులు కోట్లు ఖర్చు పెట్టి మరి లగ్జరీ హౌసెస్ కొంటున్నారు. కానీ ఆ ఇంటిలో ప్రేమ, క్షమ, సహనం అనే వాటికి చోటే ఉండటం లేదు. ఇల్లు మాత్రం చాలా స్ట్రాంగ్ గా ఉండాలని చూసుకుంటున్నారు, కానీ బంధాలు మాత్రం రోజు రోజుకి బలహీనమైపోతున్నాయి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అని చెప్పబడింది. ఇల్లు అంటే గోడలు కాదు, గుణాలు. ప్రేమ, క్షమ, జ్ఞానము, శాంతి అనే మూల స్తంభాలు లేనప్పుడు ఆ ఇల్లు ఎంతటి ఖరీదుదైనా సరే అది శూన్యమే. నేటి రోజుల్లో చిన్న చిన్న అపార్థాలకు విడాకులు తీసుకున్నారు. కోపంతో భర్తనో లేదా భార్యనో హింసిస్తున్నారు. అక్రమ సంబంధాలు పెట్టుకుని పవిత్ర సంబంధాలను తాకట్టు పెట్టుతున్నారు. కానీ దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే, జ్ఞానముతో మాట్లాడే భార్య ఇంటికి జీవం పోస్తుంది. కానీ అబద్ధాలు, వెటకారాలు, తిట్లు, విమర్శ, పాపపు వాతావరణము ఇలాంటివి చేసేటువంటి లైఫ్ పార్ట్నర్ ఇంటిని నాశనము చేస్తుంది. బైబిల్లో అబీగయల్ అనే ఒక స్త్రీ తన భర్త దుష్టుడైనప్పటికీ తన శాంతితో, జ్ఞానముతో ఇంటిని నాశనం అవ్వకుండా కాపాడింది. కానీ యెజెబెల్ అనేటువంటి ఒక మూఢురాలు తన దుర్మార్గపు కోరికల కోసము రాజైన తన భర్త చేత కూడా ఇంటిని పాడు చేసింది. ఈ హెచ్చరికలు బైబిల్ ఇస్తుంది కాబట్టి ఓ భర్తలారా, ఓ భార్యలారా, జ్ఞానముతో ఇంటిని దేవుడు ఆశీర్వాదానికి వేదికగా చేసుకుంటారో లేదా తృప్తి లేని మీ కోరికలతో ఇంటిని శాపానికి గురి చేసుకుంటారో మీరే నిర్ణయించుకోండి.